రెండు రోజుల క్రితం కంచన్బాగ్ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ కృష్ణకాంత్ గారికి మరి స్థానిక డీసీపీ నుంచి ఒక నోటీస్ అందడం జరిగింది. మరి కృష్ణకాంత్ గారు అయ్యప్ప స్వామి మాలధారణలో ఉన్నారు. మరి ఆ నోటీసు మెమో మెమో ఇవ్వడం జరిగింది. మెమోలో గడ్డాలు పెంచొద్దు, సివిల్ దుస్తులలో మాలధారణ దుస్తులలో రావద్దు, మరి ఒకవేళ మీరు మాలధారణ చేయాలనుకుంటే లీవ్ పెట్టుకో అని చెప్పి సంబంధిత అధికారి మెమో జారీ చేశారు. ఎవరన్నా మాట్లాడితే అర్థం పడతాం ఉండాలి. ఇది హిందూ దేశము. నలభై రోజులు లీవ్ పెట్టుకోమంటే మీరు లీవ్ ఇస్తారా? నలభై రోజులు ఒకవేళ ఇచ్చిన పే ఆఫ్ లాస్ ఎవరు కావాలి? అయినా మా దేశం హిందూ దేశంలో ఎన్నో ఏళ్ళ నుంచి వస్తున్న సాంప్రదాయాల్ని మీరు పోలీస్ శాఖలో ఉండి, పోలీస్ శాఖలో కూడా ఏం చేస్తారు? ఖాకీ యూనిఫామ్ వేసుకొని నల్ల రంగు కండువా వేసుకుంటారు, అందులో తప్పు లేదు. చెప్పులు వేసుకోరు, తప్పు లేదు. అదే ముస్లింల పండగ రంజాన్ మాసంలో స్పెషల్ అలవెన్స్లు ఇస్తారు, నాలుగు గంటలకే వదిలేస్తారు, నమాజ్ చదవడానికి ఐదు పూటల పర్మిషన్ ఇస్తారు. మరి హిందువుల పండగలకు వచ్చే వారికే మరి ఎందుకు ఈ వత్తాసని నేను అడుగుతున్నాను. ఈ డిఫరెన్షియేట్ ఎందుకు చేస్తుంది? మరి హిందువులందరూ కూడా మరి అయ్యప్ప స్వాములు కానీ హిందువులందరూ కానీ మరి రోడ్డు మీదకి వస్తే మాత్రం పరిస్థితులు దారుణంగా ఉంటాయి. మరి ముఖ్యంగా పోలీస్ శాఖ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన పోలీస్ శాఖలో ఎట్లాంటి తప్పిదాలు జరిగితే మాత్రం ఏ హిందూ సంఘాలు కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, హోంశాఖ మీ దగ్గరనే పెట్టుకుర్రు, దాచుకొని భద్రంగా పెట్టుకుర్రు. మరి హోంశాఖ ఆధ్వర్యంలో జరగాల్సిన మీటింగ్లలో ఏం జరగాలి, ఏం చెప్పాలి, హిందువుల మనోభావాలు కించపరచకుండా పోలీసులు ఎట్లా వ్యవహరించాలి అనేది మీకు చెప్పలేదా? మరి మీరు నేర్చుకోలేదా? మిమ్మల్ని అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, తక్షణము ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. అంటే మాత్రం ఆల్రెడీ మీరు చెప్తారు కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ అని. ఆల్రెడీ మొత్తం హిందువుల మనోభావాలు దెబ్బతిని ఉన్నాయి, గుళ్ళపై దాడులు జరుగుతున్నాయి, విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. ఆల్రెడీ మీపై దునియా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. మరి కొత్తగా కొత్త రూల్స్ తెచ్చి మరి పోలీసు వాళ్ళు అయ్యప్ప స్వామి మాలేసుకోవద్దు అనే రూల్స్ తీసుకొస్తే మాత్రం బాగుండదు. అందరూ కూడా మరి రోడ్డు పైకి వస్తే మాత్రము మీ ప్రభుత్వం తీరు మాత్రం తీవ్రంగా నిరసరిస్తారని చెప్పి, ఈ హిందూ సమాజంలో మీరు హిందూ ద్రోహిగా మిగిలొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.